చంద్రుడిపై నీటి కోసం ఒక మహాయుద్ధం జరుగుతోంది. చంద్రుడిపై నీళ్లున్నాయని ఏ క్షణాన మన ఇస్రో చంద్రయాన్ ప్రయోగాల ద్వారా తేల్చి చెప్పిందో అప్పటి నుంచి చంద్రుడిపై ఉన్న నీటిని తవ్వి తీసే అధికారం కోసం స్పేస్ కార్పొరేట్ కంపెనీలు పోటీలు పడుతున్నాయి. ఇన్నాళ్లు నాసాకు అన్నీ తానే ఉన్న ఎలాన్ మస్క్ సంస్థ స్పేస్ ఎక్స్ను కాదని నాసా కొత్తగా అమెజాన్ అధినేత అయిన జెఫ్ బెజోస్కు ఆ బాధ్యతలు అప్పగించింది. ఎనిమిది అడుగులు, నిజంగా ఎనిమిది అడుగులుండే భారీ రోబోని చంద్రుడి సౌత్ పోల్పై దింపుతున్నారు. నాసా వైపర్ అని పిలుస్తున్న ఈ ప్రాజెక్ట్ కోసం పెద్ద యుద్ధమే జరుగుతోంది అమెరికాలో. అసలు ఏంటి వైపర్, చంద్రుడిపై రోబో ఏంటి? ఈ వారం అంతరిక్ష కథల్లో మాట్లాడుకుందాం. Chandrayaan series, Baahubali, triple R సినిమాలకు పెట్టిన బడ్జెట్తో మన ఇస్రో చంద్రయాన్ ద్వారా చంద్రుడిపై నీటి జాడలు ఉన్నాయి అని తేల్చి చెప్పింది. చంద్రయాన్ త్రీ ద్వారా చంద్రుడి దక్షిణ ధ్రువంపై రోవర్ను దింపి ఆ ఫీట్ను సాధించిన తొలి దేశంగా నిలిచింది మన ఇండియా. ఇప్పుడు నాసా ఆ ప్రయోగాల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అనుకుంటోంది. ఇస్రో శాస్త్రవేత్తలు అందించిన డేటా ఆధారంగా చంద్రుడిపైకి ఎనిమిది అడుగులుండే రోబోను పంపించాలి అని డిసైడ్ అయింది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై దిగే మనిషి కంటే ఎత్తుండే ఆ రోబో రోవర్ చంద్రుడి ఉపరితలాన్ని డ్రిల్ చేసి ముక్కలుగా మార్చి లోపలి పొరల్లో ఐస్ లాంటిది ఏమన్నా ఉందా అని పరిశోధనలు చేయనుంది. దీనికే NASA volatiles investigating polar exploration rover VIPER అని పేరు పెట్టింది. వైపర్ ప్రాజెక్ట్ కోసం దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ముందు నాసానే ఈ ప్రాజెక్టు చేపడదామని చూసినా చివరకు ఖర్చు ఎక్కువైపోతూ ఉండడంతో అసలు వైపర్ ప్రాజెక్ట్నే క్యాన్సిల్ చేస్తున్నామని రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటన చేసింది అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ. కానీ తర్వాత మారిన పరిస్థితుల దృష్ట్యా ఈ ప్రాజెక్టులో ఓ ప్రైవేట్ స్పేస్ కంపెనీని భాగస్వామ్యం చేయాలనుకుని ఆ బాధ్యతలను అమెజాన్ అధిపతి అయిన జెఫ్ బెజోస్కి ఉన్న స్పేస్ టెక్ కంపెనీ బ్లూ ఆరిజిన్ను సెలెక్ట్ చేసింది. అయితే ఈ సెలక్షన్ ఇప్పుడు మరో చర్చకి కారణమైంది. రీజన్, నిన్న మొన్నటి వరకు నాసాకు కబాలీలా అన్ని పనులు చేసి పెట్టిన ఎలాన్ మస్క్ సంస్థ అయిన స్పేస్ ఎక్స్ను కాదని బ్లూ ఆరిజిన్కు ఇంతటి ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ని నాసా ఎందుకు అప్పగించింది అనేది ఇప్పుడు డిబేట్. అసలు ఎలాన్ మస్క్ గోల్ ఏంటంటే మార్స్ పై కాలనీలు కట్టాలి అని. అందుకోసం ముందుగా చంద్రుడిని ఓ బేస్గా మార్చుకోవాలని మస్క్ ఆలోచిస్తున్నాడు. అయితే అంతటి లక్ష్యం ఉండి డబ్బులు పెడతానంటున్న మస్క్ని కాదని జెఫ్ బెజోస్ వైపే నాసా మొగ్గు చూపడానికి కారణం రీసెంట్గా ట్రంప్ అండ్ ఎలాన్ మస్క్ మధ్య వచ్చిన గొడవలే అంటున్నారు. ట్రంప్ అధ్యక్షుడు అవడానికి భారీగా సాయం చేసి పెట్టిన మస్క్కు డోజ్ అనే సంస్థను అప్పగించి ప్రతిఫలం అందించారు ట్రంప్. కానీ ఆ తర్వాత ఎలక్ట్రిక్ కార్స్ అండ్ కంపెనీలకు సంబంధించిన విషయంలో మాటా మాటా పెరిగి మస్క్ ట్రంప్తో బహిరంగంగానే గొడవపడి ఆ డోజ్ నుంచి బయటకు వచ్చేశారు. సో ఆ వివాదం తర్వాత ఎంత నాసా స్వతంత్ర సంస్థ అయినా కూడా అల్టిమేట్గా పాలకుడి ఇష్టాయిష్టాలకు తగ్గట్లుగా నడుచుకోవాలి కాబట్టి స్పేస్ ఎక్స్కి పోటీగా Blue Origin అనే ఈ సంస్థను రేసులోకి తీసుకొచ్చేందుకే జెఫ్ బెజోస్కు వైపర్ను చంద్రుడిపై ల్యాండ్ చేసే ఆఫర్ ఇచ్చారని అంటున్నారు. లేదంటే కేవలం స్పేస్ ఎక్స్ సంస్థను కార్గో సర్వీసెస్కు మాత్రమే వాడుకుని సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ కోసం ఇప్పటివరకు గొప్పగా ట్రాక్ రికార్డే లేని ఈ బ్లూ ఆరిజిన్కు ఆఫర్ చేయాల్సిన అవసరం ఏంటి అనేదే ఇప్పుడు డిబేటబుల్ పాయింట్. రెండు వేల ఇరవై ఏడు నాటికి చంద్రుడిపైకి ఎనిమిది అడుగుల ఎత్తుండే వైపర్ రోవర్ను పంపించేందుకు Blue Origin అయితే సిద్ధమైపోతోంది. చంద్రుడిపై పొరలను తవ్వి లోపలుండే మంచుగడ్డలను లేదా నీటినో వెలికి తీసే మహాయుద్ధంలో ఇప్పుడు స్పేస్ ఎక్స్కి పోటీగా వచ్చిన బ్లూ ఆరిజిన్ మరో స్పేస్ దిగ్గజంగా మారే అవకాశాలు ఈ భారీ కాంట్రాక్ట్తో దక్కనున్నాయి. మనిషి అవసరాలకు, స్వార్థాలకు భూమే నాశనం అయిపోతుందని ఓవైపు పర్యావరణవేత్తలు బాధపడుతుంటే, చంద్రుడు, మార్స్ అంటూ వేరే గ్రహాలపై పనుల కోసం ఆ కాంట్రాక్టులు పొందే రేసులో టెక్ దిగ్గజాలు, ప్రపంచ కుబేరులు ఇలా పోటీలు పడుతూ ఉండడం, సైంటిఫిక్ ప్రయోగాల్లోనూ చొచ్చుకొస్తున్న రాజకీయాలు ఎటువైపు దారి తీయనున్నాయి అనేదే ఇప్పుడు అసలు ఆందోళన కలిగిస్తున్న అంశం.